చారిత్రక ప్రాధాన్యత కలిగిన బౌద్ధ స్తూపాలను, ఆరామాలను పరిరక్షించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని హీనాయాన బుద్ధిజం అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, శ్రీలంక బౌద్ధ భిక్షువు బోధ్ హీన్ అధ్యక్షులు ఎస్ఎన్ భగత్ సింగ్ విజ్ఞప్తి చేశారు. Darsi పట్టణంలోని రామాలయం కళ్యాణ మండపంలో శనివారం ప్రత్యేక సమావేశం నిర్వహించారు. Darsi సమీపంలోని చందవరం వద్ద గల చారిత్రక బౌద్ధ స్తూపం ప్రాంతంలో అభివృద్ధి పనులు చేపట్టాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
నా పేరు ఎస్ఎన్ భగత్ సింగ్. భారతీయ బౌద్ధ యానము మరి ముఖ్యంగా భారతదేశం నుంచే కాదు, ప్రపంచ దేశాలు కూడా బౌద్ధ యానానికి ఉన్న ప్రశస్తిని గుర్తించి దాన్ని వైశిష్ట్యాన్ని యావత్ ప్రజానీకానికి, ప్రపంచ ప్రజలకు తెలియజేయటం ఈ బౌద్ధ యానం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మనకు సమీపంలో ఉన్న చందవరం, కురిచేడు మండలం చందవరం గ్రామంలో ఉన్న బౌద్ధ స్తూపం చారిత్రక ప్రాశస్తి దగ్గర దగ్గర క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుంచి ఉందని మనందరికీ తెలుసు. ఇటువంటి స్తూపాలు ఆంధ్రప్రదేశ్లో 40 పైచీలకున్నవి. ఈ మధ్యనే కనపర్తిలో బయటపడ్డ చారిత్రక స్తూపంతో సహా మనకి అత్యంత ప్రాధాన్యత కలిగినవి ఆంధ్రదేశంలో 40 పైచిలుకున్నాయి. స్తూపాలు, గుహలు, కొండలు, తర్వాత నదీ తీర భాగంలో ఉన్న మరి ముఖ్యంగా మనకి గుండ్లకమ్మ నదీ తీరంలో ఉన్న ఈ చందవరం అత్యంత ప్రాశస్తమైనది. బుద్ధుని యొక్క జ్ఞానదంతాన్ని ఇక్కడే మరి శిథిలం కాకోకుండా ఇక్కడ దాచిపెట్టారనే విషయం మనకు చరిత్ర శోధకుల ద్వారా తెలుస్తున్న విషయం. అందువల్ల ఇవాళ ఆంధ్రదేశంలో ఉండే ఈ చారిత్రక 40 స్తూపాలు, కొండలు, నదీ పరివాహక ప్రాంతాలు ఏమైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తున్నాయి. ఆ నిర్లక్ష్యం ఎకముందైనా సరే వదిలిపెట్టాలి. వాటికి సంబంధించిన చారిత్రక కట్టడాలని భద్రపరిచేందుకు దానికి సంబంధించిన రెవెన్యూ శాఖ ద్వారా, ఇతర అనుబంధ శాఖల ద్వారా ఒక ప్రత్యేకమైన కమిటీ వేసి దాని చారిత్రక ప్రాధాన్యతని ముందు తరాలకు తెలియజేయటానికి మరింత సరి అయిన పద్ధతిలో భవిష్యత్తు తరాలకు అందించాల్సిన పూచి ప్రభుత్వాలకు ఉన్నదని, దాన్ని తప్పనిసరిగా కాపాడాలని, అందుకు నిధులు మంజూరు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా అక్కడ ప్రతి బౌద్ధ కేంద్రం దగ్గర కూడా విద్యాలయాలు, వైద్యాలయాలు, అలాగే మేధావులతో చర్చించుకునేందుకు సరి అయిన వసతులు ఏర్పరిస్తే దానికి ప్రపంచ దేశాల్లో ఉండే బౌద్ధులు, బౌద్ధ యానాన్ని ప్రచారం చేసేవాళ్ళు, భిక్షువులు, ఆ క్షేత్ర దర్శనంలో ఉండే వాళ్ళంతా కూడా మేధావులు కూడా సహకరిస్తారని మనకు మాటిచ్చిన విషయము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా తెలుసు. అది గతంలో మేము శ్రీయుత జగన్మోహన్ రెడ్డి గారికే కాకుండా ఇతర మంత్రులు కూడా ఆ విన్నపాలు ఇవ్వటం జరిగింది. అలాగే ప్రకాశం జిల్లాలో కలెక్టర్లు కూడా అనేక విన్నపాలు ఇవ్వటం జరిగింది. ఈ విన్నపాలు శ్రీలంక ప్రభుత్వం ఏదైతే కల్చరల్ అఫైర్స్ ఉందో వాళ్ళ అనుమతితోటి వాళ్ళు ప్రభుత్వానికి ప్రతిపాదించిన ప్రతిపాదనల్ని ప్రభుత్వానికి మేము అందించడం జరిగింది. అందువల్ల ప్రభుత్వాన్ని ఈ క్షణం నుంచి మేము మరింత స్పష్టంగా ఈ తరుణంలో మేము విన్నవిస్తుంది ఏంటంటే, బౌద్ధ చారిత్రక కట్టడాలని పరిరక్షించడానికి ప్రత్యేకమైన కమిటీని నియమించాలి, ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించాలి, అనుబంధ శాఖలతోటి దాన్ని సరైన నిర్మాణ పద్ధతుల్ని మరింత ప్రజలకు అందించేందుకు కావలసిన కృషి వైజ్ఞానిక పద్ధతిలో జరగాలి. నదీ తీరంలో పరిశుభ్రమైన వాతావరణం, నీటిని భద్రపరిచేది పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, ఇటువంటి భూమి ఏమైతే ఉన్నదో వీటిని సరైన పద్ధతిలో ప్రజలకు అందించకపోతే శాపగ్రస్తులం అవుతాము. అది ప్రభుత్వాలు మూటగట్టుకోవద్దని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తామన్నాం. చందవరంలో కార్యక్రమాలు గతంలో జరుగుతూ ఉన్నప్పటికీ అంత ప్రాధాన్యత క్రమంలో ప్రజలకు తెలియజేయలేకపోయాము. ఇక ముందు ఆ కార్యక్రమాల్ని ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో, గ్రామ స్థాయిలో ప్రజలందరికీ తెలియజేసేందుకు సన్నాహక పద్ధతులు ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Like, share, subscribe, and get notification.